ఇప్పుడు తెస్తావేంటి రజనీ?
మనం ఆడుకోవచ్చా?
మేము మా ఊరు చూడ్డానికి వెళ్తున్నాము. మా పూర్ణి, మా విష్ణు, నేను.
నేను ఫాలోవర్యా
మీ అమ్మ.
పాప తిడుతుంది.
పిచ్చి మూత వేసుకొని.
ఏది ఏది ఏది?
లేదు
పొలాలు చూడు ఎంత బాగున్నాయో.
లేదు.
నేను చూసా.
చూసావా? ఎందుకు చూసావు? ఎందుకు చూసావు?
ఉన్నది ఉన్నది ఉన్నది.
ఎందుకు చూసావు? ఏం చూసావు?
ఇల్లు
ఇది లైబ్రరీ.
అది కొంచెం యాటిట్యూడ్.
బాగుంది కదా?
బాగుంది.
ఐలాండ్ అంటే బాగుంది.
ఇది ఇల్లు కాదు, లైబ్రరీ.
లైట్ బెడ్ ఇల్లు బాగుంది.
లైబ్రరీ ఇల్లు బాగుండేది కదా, అది లైబ్రరీ.
ఇదిగో బుజ్జి మేక మమ్మల్ని చూసి పరిగెడుతుంది. ఏం చేయంలే, బుజ్జిగా ఉంది బుజ్జి మేక. ఇక్కడ పెట్టారండి దేవుణ్ణి గుడి కట్టేంత వరకు. గుడి ఈ మధ్యనే తీసేశారు, మళ్ళీ కొత్త గుడి కట్టాలని ఇక్కడ కట్టారు. కాకపోతే కంప్లీట్ కాలేదు మొత్తం.
పిచ్చి వాళ్ళు
ఫుల్ గుడి అయితే కంప్లీట్ కాలేదండి, మొత్తం చూపించలేను. కాకపోతే కొంచెం టైం అయితే పడుతుంది, కొంచెం టైం అయితే పడుతుంది. ఎంత టైం పట్టిద్దో చెప్పలేము. ఇదిగో మా రాక్షసి వెళ్తుంది ఇప్పుడే.
అప్పుడు వెళ్ళొచ్చు.
ఇదిగో ఇంకొక రాక్షసి కూడా చుట్టుపోతుంది.
అడుక్కోడానికి అబ్బా వీడియో చెప్తున్నామ్మా రజని. ఏ రామే.
అది అటు పక్కన కనిపిస్తుంది కదా, అదే మా ఇల్లు అటు సైడు. గుడి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఒక వ్లాగ్లో మొత్తం చూపిస్తానండి మీకు. ఇవన్నీ రోడ్స్.
అయ్యో నేను ఎవ్వరు చెప్పలేను అంటే బాగా కూడా
ఎక్కుతావా?
ఇగో మా వాళ్ళందరూ మీటింగ్ పెట్టిండ్రు ఈడ. మా విష్ణుగాడి మీద మాత్రం నాకు కోపం తగ్గట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీరైనా చెప్పండి ఫ్రెండ్స్ వీడికి అది కరెక్ట్ కాదని.
హాయ్ గాయ్స్.
పర్సనల్ విషయం చెప్పలేకపోతున్నా, కానీ అది కరెక్ట్ కాదని చెప్పండి మీరైనా.
ఇద్దరు మా ఇంట్లో వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు దీప వీడియో.
ఇటు మా ఇంటికి పోయే దారి ఇటు.
వసంతత్త, ఆదత్త, మా అమ్మ అందరూ ఉన్నారు ఆడ.
కొంచెం ముందుకు పోతే డ్రైనేజ్ ఉంటది.
రాని వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు దీప వీడియో ఏం కాదు కానీ మీటింగ్ పెట్టిండ్రు వాళ్ళు.
ఇదిగో ఇలా ఆడుకుంటున్నారు.
అది ఆడుంది ప్రభాకర్ మామ.
హాయ్ గాయ్స్.
ఆ చెట్టు ఎగురుతున్నాడు చెట్టు మీద.
అన్న హాయ్ చెప్పు.
ఆ కెమెరాలు ఏడు నుంచి కనిపించలేమే. ఆ బుడ్డకి
అదిగో మా మామ వస్తున్నాడు. మామ బాగున్నావా? చూడు మామ నిన్ను వీడియో తీస్తున్నా, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు మామ. మా ఫేమస్ మామ ఆయన. 3 రోజులైంది మామ.
కొడుకు వచ్చిందా?
వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిండ్రు, నేనే పొద్దున వచ్చిన ఇంకా.
వాళ్ళు నిన్న వచ్చిండ్రు విదేశాలు.
మనం మీ నాయన బండి మీద తిరుగుతున్నారులే.
ఇదిగో మా అన్న హాయ్ చెప్తా అంటుండు. చెప్పన్నా.
నువ్వు చెప్తే నువ్వు చేసుకో సోలో కొడతావు ఏంది?
నాకు అసలు పెళ్ళే చేసుకోను,
నీ అబద్ధాలు అక్కడ నమ్మరు ఎవరు.
సోలోగానే ఉంటా.
నీ పెళ్ళొద్దా?
వద్దు, నువ్వు వీడియో తీస్తున్నావు, ఇదంతా అమ్మ చూపిస్తావు, అందుకే నేను చేసుకోను.
ఎందుకు వద్దు?
ఇదిగో అమ్మ గయ్యాలు గంప అంటే ఇదే గయ్యాలు గంప వస్తుంది. అందరు చూడండి.
తగ్గొకరు.
వీడియో చేసింది రక్షిత.
ఇది విలేజ్లో మా మామ వాళ్ళ ఇల్లు అండి.
రజనీ ఆయిల్ డబ్బా చూడు, వేరే ఆయిల్ డబ్బా లేదు, ఇది ఆయిల్ డబ్బా.
ఆయన మా తాత అండి. నిన్ననే మా తాత కోసమే మేము ఇక్కడికి వచ్చినాము, బట్టలు పెట్టుకుందామని. నిన్న పెద్ద పండగ కదా, చాలా ఇష్టం అండి. ఎంత బాగా చూసుకునేవాడు అందరినీ, ఒక్క మాట అన్నాడు, ఎంత మంచిగా చూసుకునేవాడు అంటే ఇప్పటికీ మా తాత చనిపోయి 2 years అవుతుంది. ఇప్పటికీ మాకు ఎంత ఫస్ట్లో ఎంత బాధ అనిపించిందో ఇప్పటికీ అంతే బాధగా ఉందండి. కానీ ఇంక పోయిన వాళ్ళని ఎప్పుడు తిరిగి తీసుకురాలేము. బాధ మాత్రం ఎప్పటికీ ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక్కడు లేని లోటు మాకు చాలామంది లేనట్టు కనిపిస్తుంది. ఎప్పుడైనా ఊరికి రావాలంటే ఇంట్రెస్ట్గా వచ్చేవాళ్ళు. ఇప్పుడు మాత్రం ఆయన ఎప్పుడు చనిపోయారో అప్పటి నుంచి నిజంగా మాకు ఇంట్రెస్ట్ అనేది లేదు ఇక్కడికి. అంత బాధేస్తుంది. కానీ తప్పదు, ఇంకా అలవాటు చేసుకోవాలి. కొంచెం కొంచెం కష్టంగానే ఉంటుంది కానీ అలవాటు చేసుకోవాలి అలా. కానీ ఉన్నప్పుడు ఎంత మంచిగా చూసుకునేవాడంటే అందరినీ నా వాళ్ళే అన్నట్టు చూసుకునేవాళ్ళు. ఎవరిని ఒక్క మాట కూడా అనేవాడు కాదండి. కోడళ్ళని కానీ, కొడుకుని కానీ, కూతుర్ని కానీ, మనవరాలు కానీ ఎంత ప్రేమగా చూసుకునేవాళ్ళు వాడు. ఎవరికి చిన్న కష్టం వస్తే తట్టుకోలేనంత బాధ ఆయనకి. ఎవరైనా ఏదైనా పండగప్పుడు అందరు రావాలి, ఎప్పుడైనా కుదరదు రాము అని అంటే మాత్రం ఎంత బాధపడిపోతాడో, ఏడుస్తాడు చిన్న పిల్లల్లాగా అట్లా చేసేవాడండి. ఇప్పుడు మాకెంత బాధ ఉన్నా ఇంకా తప్పట్లేదు, ఇంకా చిన్న మర్చిపోవడానికైతే ట్రై చేస్తున్నాము. ఇంకా మా అమ్మమ్మని చూస్తేనే మాకు బాధ వేస్తుంది అప్పుడప్పుడు. ఇంకా దానికి మనం ఏం చేయలేము. అట్లా కొంచెం హెల్త్ బాగాలేకనే చనిపోయాడండి. అప్పటికి చాలా ట్రై చేసాం మేము కొంచెం చూసి కాపాడదామని, కానీ కుదరలేదు. ఇంకేం చేస్తాం.
అవును.
తెచ్చుకుంటాం.
మరి ఎంతమంది పిల్లలు చూడు.
బాబాయ్, నేను మాత్రం తెచ్చుకుంటాం, డబ్బులు మేము.
మీరేం పెడతారా? మీరే దగ్గర.
ఇదిగోండి ఇంకొక యూట్యూబర్ వచ్చాడు, హాయ్ చెప్పు.
గుండు యూట్యూబర్
ఇదిగో ఈ అక్క, ఇదిగో ఈ అక్క,
అక్క వీడియోస్ అని చూపిస్తున్నాడు.
రజనీ కాము రజనీ.
ఇదిగో ఈ అక్క.
వీళ్ళిద్దరు మాత్రం విడిపోవట్లే ఇంకా.
ఓ రజనీ, నువ్వు వీడియోలు మాత్రం అప్లోడ్ చేయబాకు రజనీ.
చెప్పండి మీరైనా చెప్పండి ప్లీజ్ అండి,
మరి చేస్తుంది యూట్యూబ్లో చేస్తాను నేను.
దండం పెడతా రజనీ.
వీడు చేసేది కరెక్ట్ కాదని చెప్పండి ప్లీజ్ అండి.
అదేంటే వాళ్ళు తెలుసు కరెక్ట్ కాదా లేదా అని. వద్దు, అస్సలు వద్దు.
పాప తిడుతుంది పాప నన్ను.
వద్దంటుంది, తీయొద్దంటుంది.
నాకు ఆల్రెడీ ఉంది, ఎందుకు వచ్చాను వాళ్ళకి.
గుండు.